జనసేన పార్టీ సభ్యత్వ నమోదులో Tirupati ని రాష్ట్రంలోనే నెంబర్ వన్ గా నిలపాలని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు కోరారు. సభ్యత్వ నమోదులో స్నేహితులు, బంధువులను పక్కన పెట్టి నిజమైన కార్యకర్తలకు ప్రాధాన్యత ఇవ్వాలని ఆయన కోరారు. జనసేన పార్టీ సభ్యత్వం గురువారం నుంచి ప్రారంభమై ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరగనున్న నేపథ్యంలో సన్నాహక సమావేశం మంగళవారం సాయంత్రం ఓ ప్రైవేట్ హోటల్లో జరిగింది. జనసేన పార్టీ ఆవిర్భావం తర్వాత నాలుగో దఫా జరుగుతున్న సభ్యత్వ నమోదులో మహిళలకు నాయకత్వంలో భాగస్వామ్యం కల్పించాలని ఆయన నాయకులకు సూచించారు. డివిజన్కు ఒక నాయకుడితో పాటు నాయకురాలకు సభ్యత్వ నమోదు బాధ్యతలు ఇవ్వాలని కోరారు. ఐదు డివిజన్లకు ఒక నాయకుడిని ఇన్ఛార్జిగా నియమించాలని చెబుతూ యాభై డివిజన్లలో నాయకత్వ బలోపేతంకు తోడు జన సైనికులు ఎదిగేలా చూడాలని ఆయన సూచించారు. ఏ పార్టీకి తీసిపోని రీతిలో Tirupati లో జనసేన సభ్యత్వం చేర్పించి ఏ ఎన్నికల్లోనైనా జనసేన జెండా ఎగరవేసేలా నాయకత్వాన్ని తీర్చిదిద్దేందుకు అందరూ సహకరించాలని ఆయన కోరారు. నాయకుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే కూర్చుని చర్చించి పరిష్కరించుకోవాలని, బహిరంగ చర్చకు అవకాశం కల్పించవద్దని ఆయన సూచించారు. క్రమశిక్షణతో పార్టీ కోసం పనిచేసే వారిని పవన్ కళ్యాణ్ గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారని ఆయన చెప్పారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు పొలకల మల్లికార్జున్, కిరణ్ రాయల్, రాజారెడ్డి, వెంకటేశ్వరరావు, హరి, శంకర్ తదితరులు పాల్గొన్నారు.
జనసేన పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి మొట్టమొదటిగా Tirupati నియోజకవర్గంలో ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదవ తారీఖు లోపల ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని, క్రియాశీలక సభ్యత్వాన్ని పూర్తి చేసుకోవాల్సిన అవసరం ఉంది. నియోజకవర్గానికి పదివేల మందిని ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భాగస్వాములు చేయాలని పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా జనసేన అధ్యక్షుల ఆలోచన విధానం ప్రకారం మేమందరం కూడా Tirupati జనసేన పార్టీ నాయకులు, అదేవిధంగా వీర మహిళలు, జన సైనికులు, నాయకులు అందరూ కూడా కలిసి మేము ఈ యొక్క సభ్యత్వ సభ్యత్వ కార్యక్రమం నమోదు కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తామనేసి కూడా తెలియజేసుకుంటూ, మేము కూడా ఒక పద్ధతి ప్రకారం ఒక యాక్షన్ ప్లాన్గా తీసుకొని మేము కూడా ఒక పది మంది చేరి పది ఐదు డివిజన్లు తీసుకొని డివిజన్కి ఒకరిని ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా కూడా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సూచించారో ఆ విధంగా దీన్ని ఒక ప్రణాళికంగా Tirupati ని ఒక రోల్ మోడల్గా సభ్యత్వ నమోదు కార్యక్రమం కూడా చేయాలనేసి మేము ఈరోజు దశ దిశ నిర్దేశించడం జరిగింది.